Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో సౌందర్య శ్లోకాలకు అర్థాలు, వాటి ఉపయోగాలు వివరిస్తాను. మొత్తం శ్లోకాలు 42 నుంచి 100 వరకు ఉంటాయి. ఈ ఎపిసోడ్లో శ్లోకం నెంబర్ 42, దాని అర్థాలు, ఇక్కడ ఉపయోగాలు వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 42వ శ్లోకం. గతైర్మాణిక్యత్వం గగనమణిభిస్సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడే యచ్ఛాయా చురణసబలం చంద్రసకలం ధనుశ్శౌనాసీరం కిమితి న నిబధ్నాతి ధిషణాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్యలహరి రెండో భాగంలోని మిగతా శ్లోకాలకు అర్థాలు, వాటి ఉపయోగాలు వివరిస్తున్నాను. ఈ సౌందర్యలహరి రెండు భాగాలుగా ఉందని చెప్పుకున్నాం కదా ఇంతకుముందే. మొదటి 41 శ్లోకములు ఆనందలహరిలో భాగానికి చెందినవి అవుతాయి. ఆచార్యుల వారు నేరుగా కైలాసం నుండి తెచ్చినవి అవి. అవి 41 శ్లోకాల వరకు ఉంటాయి. మిగతా 59 శ్లోకములు శంకర్ల వారు చేతనే పూరించబడినవి. ఇక్కడ నుండి దేవి యొక్క సకలాంగ వర్ణన రీతి వర్ణించబడుతున్నది. ఈ శ్లోకం యొక్క 42వ శ్లోకం ఈ ఎపిసోడ్లో ఉంది. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని పరిశీలిస్తే, ఓ హిమగిరి నందిని, నీ బంగారము కిరీటము అపూర్వ కాంతులను జల్లునట్టి సూర్యకాంత మణులతోనూ మాణిక్యములతోనూ పొదగబడి ఉన్నది. దీనిని చూచి నీ భక్తుడు ఇది చల్లని చిక్కని వృక్షఛాయతో వ్యాప్తమైన వెన్నెలతో కూడి ఉన్నదా లేదా ఇది ఇంద్రధనుస్సా అని భ్రమిస్తున్నాడు. నీ కిరీటము ధ్యానం వలన నీ యొక్క భక్తుడు ధనధాన్యములతోనూ రత్నములతోనూ మహైశ్వర్య సంపద కలిగిన వాడు అవుతున్నాడు అని ఈ శ్లోకం యొక్క భావం. ఈ శ్లోక పారాయణం వల్ల నిధి లాభప్రదం, అనగా ధనధాన్యాలు, సంతోషాలు, సుఖాలు అన్నీ కూడా లభిస్తాయి ఈ శ్లోక పారాయణం చేసుకోవడం వల్ల. ఇక దీనిలోని ఇంకా అర్థాలకు వెళ్తే, అమ్మ హిమగిరి తనయ, 12 సూర్యులు మణులుగా ఏర్పడి పొదగబడిన నీ బంగారు కిరీటమును వర్ణించు కవి ఆ కాంతులు నానా విధములుగా వ్యాపించి ఉన్న నీ శరీరం నీది చంద్రకళను చూచి ఇది ఏమి ఇంద్రధనస్సా అని సందేహపడుతున్నాడట. సౌందర్యలహరిలో భాగంగా ప్రసిద్ధి అయిన భాగములలో మొదటి శ్లోకంలోని అమ్మవారి కిరీటం గురించి శంకర్ల వారు అభివర్ణిస్తున్నారు.
క్రిందటి శ్లోకంలో అమ్మకు మనకెంతో ఆత్మీయమైన తల్లి రూపంలో వర్ణించబడింది. సౌందర్యలహరి భాగపు ఆరంభంలోనే వర్ణన అమ్మ హోదాకు తగినట్లుగా ప్రారంభించారు శంకర్ల వారు. అమ్మ మహారాజ్ఞత్వము మహత్వము గుర్తించబడాలనే శంకర్ల వారి ఆతృత ఈ శ్లోకంలో మనకు కనిపిస్తుంది. పైన చెప్పిన రెండు వర్ణాలు మేళవించిన ఈ శ్లోక భావము సులభ గ్రాహ్యమైనది కాదు. ఆచార్యుల వారి కవిత ప్రవాహపు ఉత్తుంగ తరంగములు మనకు ముందు ముందుగా వేగంగా తాగబోతున్నాయని సూచించబడుతున్నది మాత్రమే. అమ్మవారు చంద్రశేఖరి అన్న విషయం ముందే చెప్పబడింది. అమ్మ సూర్యశేఖరి కూడా అన్న భావం సవ్యమైనది. ఒక సూర్యుడు కాడు, అమ్మ కిరీటంలో 12 మంది సూర్యుల పండ్లుగా పొదగబడి ఉన్నారట. చంద్రశేఖరుడైన శివుడు భానుశేఖరుడని కూడా పిలువబడుతుంటాడు. ఈ రోజుల్లో ఆ పేరు పెట్టుకునేవారు చాలా కొద్దిమంది మాత్రమే ఉన్నారు. చాలా దేవాలయాల్లో ఉదయం సూర్యుని తొలి కిరణాలు శివలింగం పైన పడుతుంటాయి. ఈ విధంగా శివుడు సూర్యశేఖరుడు లేక భానుశేఖరుడు కూడా అని పిలువబడతాడు. తంజావూరు జిల్లాలో తలై నాయరు, తలపై సూర్యుడు అన్నమాట అని పిలువబడే ఈ రెండు శివాలయాలు ఉన్నాయి. ఒకటి వైదీశ్వర కోయిల్కి పడమట ఉంటుంది. రెండోది తిరుట్టు రై హుండీలో ఉంటుంది. ఇకపోతే చంద్రుడి నుండి బహిర్గతం అవుతున్న మంచు బిందువుల పైన సూర్యప్రకాశం వివిధ రంగులు గల సూర్యుల కాంతి చంద్రునితో ఏ విధంగా అయితే ప్రతిబింబించి ఇంద్రధనుస్సు ఏర్పడుతుందో అలాగే అమ్మవారి నుంచి కూడా శక్తి వెలువడుతుంది. ఈ విధంగా ప్రపంచ స్థితికి నేరు కారణమైన సూర్యచంద్రులను అమ్మ తన కిరీటంలో అభివర్ణించి అమ్మ భౌతిక రూపాన్ని వర్ణించడానికి ఆరంభించిన మొదటి శ్లోకంలోనే అమ్మను సూర్యచంద్ర మౌళీశ్వరిగా సాక్షాత్కరింపజేశారు శంకర్ల వారు. అమ్మ త్రిలోకములకు రాణిగా కిరీటం ధరించి ఆ కిరీటంలోనే సూర్యచంద్రులను ధరింపజేసుకుంది. అమ్మ చంద్రసూర్యులను కిరీటంలో దాల్చిన త్రిలోకాది నాయకి అయినా మాతృత్వం కలది. 34వ శ్లోకంలో ఈ చంద్రసూర్యులే అమ్మ పక్షోజములుగా కలిగి ప్రపంచమంతటికి స్తన్యమిచ్చే మాతృమూర్తిగా వర్ణించబడింది. అనేక మంది సూర్యులు చెప్పబడిన ఆ ప్రకాశమంతా ప్రతిబింబించే చంద్రుడు ప్రధానం కదా. భువనైక మాత చంద్రమౌళీశ్వరి అమ్మవారు కైలాసం నుండి ఆచార్యుల వారు తెచ్చిన 5 శివలింగాలు చంద్రమౌళీశ్వరునిగా పిలువబడుతున్నాయి.
ఇవి ఈరోజు దినఫలాలు. శుభమస్తు.
చంద్రమౌళీశ్వరుడు ఈశ్వరుని స్వరూపమైనట్టు సౌందర్యలహరి అమ్మవారి స్తోత్ర రూపం.
కాబట్టి అమ్మ భౌతిక రూపాన్ని అభివర్ణించే సౌందర్యలహరి మొదటి శ్లోకం ఆమెను చంద్రమౌళీశ్వరిగా అభివర్ణించడం ఎంతో సమంజసంగా ఉన్నట్టు అనిపిస్తుంది. రమ్ రమ్ అనే యంత్రాన్ని తయారు చేసుకొని గురుపదేశం తీసుకోవాలి. ఈ యంత్రాలను ఆరాధించాలంటే, శ్లోకాలు మాత్రం పారాయణ చేయాలంటే మాత్రం మీరు సొంతంగా పారాయణ చేసుకోవచ్చు.
శుభమస్తు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.
దానికి ఎలాంటి
Thank you.
ఆక్షేపణ ఉండదు. కాబట్టి ఎవరైతే గురుపదేశం చేయాలనుకుంటారో వాళ్ళు బంగారు రేఖపై యంత్రాన్ని వేయించడం, 45 రోజులు దీక్ష రోజుకు 1000 సార్లు చొప్పున జపం చేస్తే అంతా చేయాలి. పంచదార నైవేద్యం సమర్పించాలి. లేదా ఎవరికైనా ధన విషయంలో ఇబ్బందులు కలిగినా సరే, అలాగే మహోదర వ్యాధికి మంచి ఉపశమనం లభిస్తుంది ఈ శ్లోక పారాయణ వల్ల. నైవేద్యంగా పంచదార నైవేద్యాన్ని సమర్పించి ఆ పంచదారను మాత్రం తమ స్వీకరించాలి తప్పకుండా. ధనవృద్ధికి, మహోదర వ్యాధికి, అలాగే సర్వ సౌఖ్యాలు పొందడానికి ఈ శ్లోకం అద్భుతంగా పనిచేస్తుంది. నమ్మకంతో భక్తితో ఎవరికైతే ధన విషయంలో ఇబ్బందులు ఉన్నాయో, ఎవరికైతే ఎప్పుడు ఎంత ఆస్తులున్నా కూడా చేతికి డబ్బులు అందకుండా ఇబ్బంది పడుతున్నారో వారంతా ఈ శ్లోకాన్ని పారాయణ చేయడం ద్వారా అమ్మవారి కృపతో మీకు రోజు సూర్యకిరణాలు ఎలాగైతే మనకు ప్రసరింపబడతాయో, చంద్రకిరణాలు ఎలాగైతే ప్రసరింపబడతాయో అలాగే ధనం కూడా మీ చేతిలో మీకు అందుబాటులోకి వస్తుంది. మీకు అవసరం ఉన్నప్పుడల్లా. న్యాయబద్ధతతో జీవించడం అనేది చాలా ముఖ్యము. ధర్మబద్ధంగా జీవించాలి, ఎవరిని మోసం చేయకూడదు, దైవభక్తితో జీవితం గడపాలి, 10 మందికి సహాయం చేయాలి. అలా చేయడం ద్వారా మనుషులు జీవితంలో అభివృద్ధిలోకి వస్తారు. కపటము మోసముతో చేస్తే ఏది కూడా మనకు సాధించలేము, ఏది కూడా ప్రాప్తించదు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారి శ్లోకాన్ని ధ్యానం చేసుకొని సర్వసుఖాలు పొందాలని కోరుతూ ముగిస్తున్నాను. ఇక తర్వాత శ్లోకం 43వది ఇంకో ఎపిసోడ్లో వివరిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.